సంక్షేమ పథకాల అమల్లో ముందుండాలి, ప్రతి ఒక్కరికి ఈ పథకాలు అందాలి. రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఆ, పొన్నం ప్రభాకర్ గారు ఏమంటున్నారు అంటే సంక్షేమ పథకాల అమల్లో ముందుండాలన్నట, ప్రతి ఒక్కరికి ఈ పథకాలు అందాలన్నట. ఏం సంక్షేమ పథకాలు ఇచ్చినావు అని అందాలంటున్నావు? ఏం సంక్షేమ పథకాలు ఇచ్చినావు సారు? మీరు పెట్టిన ఆరు గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ ఉచిత బస్సే నడుపుతాంది. ఇక ఏ సంక్షేమ పథకాలు లేవు, మీరు పెట్టిన ఏం లేవు, ఎవరికి వచ్చేది లేదు. ఆ కలెక్టర్లకు తెలుసు మీరు ఇచ్చే సంక్షేమ పథకాలు లేవు. కానీ ఏదో అట్లా మీద డబ్బా కొట్టినట్టు ఎర్రిగొర్రెలు ఊపినట్టు ఇట్లా ఊపుతారు తలకాయ, అంతే, ఏం లేదు. మీరు చెప్పింది తింటారు వాళ్ళకి అంతే. మీరు సంక్షేమ పథకాలే ఇవ్వలేదు, బడ్జెటే పెడతలేరు, వాళ్ళే నుంచి ఇస్తారు, వాళ్ళ జీతాల నుంచి ఇవ్వమంటారు ఏంది కుప్ప చేసి వాళ్ళ జీతాలు ఇట్లా కడిగేసి సంక్షేమ పథకాలల్లా రాజీవ్ యువ వికాసం, మహిళలకు ఇరవై ఐదు వందలు, కోటి మందిని కోటీశ్వర్లు వాళ్ళని చేయడానికి ఇట్లా వాళ్ళ జీతాలు ఇట్లా కడిగేస్తావు ఏంది గొప్ప చేసి గట్లే ఉన్నట్టు ఉన్నది. మళ్ళీ ఇంకేమంటాడు, ప్రతి ఒక్కరికి ఈ పథకాలు అందాలి. ఏ పథకాలు? నువ్వేం పథకాలు పెట్టినావు చెప్పవు. ఏం పథకాలు పెడితే ప్రజలకు అందాలే? ఒక్కటి చెప్పుర్రి పొన్నం ప్రభాకర్ గారు, దయచేసి. మీరు ఆర్టీసీ ఉన్న బీసీ మంత్రి ఉన్నారు, ఇంతవరకు బీసీ సంక్షేమ శాఖ నుండి బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఎవరికన్నా లోన్ ఇచ్చినావా? ఎవరికన్నా ఇచ్చినావా చెప్పు. నువ్వు ఆర్టీసీ మంత్రి ఉన్నావు కదా, కనీసం ఒక కండక్టర్ పోస్ట్ అన్న రిక్రూట్మెంట్ చేసినావా? ఒక డ్రైవర్ పోస్ట్ అన్న రిక్రూట్మెంట్ చేసినావా? చేసినావా? మరి ఎందుకు ఎందుకు చెప్తావు ఈ అన్ని లొట్టపీస్ ముచ్చట్లన్నీ? ఎందుకు చెప్తావు పనికిరాని ముచ్చట్లన్నీ? అవి పనికొచ్చేటివి కాదు, అవి చేసేటివి కాదు, ఓ ప్రజలకు మేలు అయ్యేది జరగవు, మేలు జరిగేటిది కాదు. యో చెప్పు మాను, రెండు గుట్టలకు ముడి పెట్టి ఇట్లా ఏ మేము అక్కడ రెండు గుట్టలకు ముడి పెట్టి గట్టే కట్టించినాం, అవి కూలిపోయిగా చూసుకోపో అని చెప్తారు. ఎందుకు చెప్తారు? ఆరు గ్యారంటీలల్లా యువతకు రాజీవ్ యువ వికాసం ఇత్తము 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 అని డప్పు కొట్టి డప్పు కొట్టి పోరగాళ్ళను ఎంఆర్ఓ ఆఫీసులు, ఎంపీడీఓ ఆఫీసులు, మీ సేవలు, సిటీలు, జిరాక్సులు, ఫోటోలు అని చెప్పి పోరగాళ్ళను పదిహేను రోజుల దాకా మొత్తం తిప్పి తిప్పి పిప్పి చేసి ఒక్కొక్కరి జేబుల నుంచి రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టించినావు. మరి ఇచ్చినావా రాజీవ్ యువ వికాసం? ఎంతమందికి ఇచ్చినావు రాజీవ్ యువ వికాసం? సరే అయ్యకపోని, ఇప్పుడు బీసీ మంత్రిగా పనిచేసినావు కాబట్టి మరి బీసీ కార్పొరేషన్ లోన్లన్నా మరి కొత్తగా వేసి దాంట్లో పోరగాళ్ళకు మరి ఎంప్లాయ్మెంట్ కల్పిద్దాము అని మరి ఆ ముచ్చటన్నా మాట్లాడతానవా? అది కూడా లేదు. ఓ అట్లా ఇవ్వాలి రావాలి. కనీసం మీ ఆర్టీసీ కార్మికులకు జీతాలన్నా పెంచినావా చెప్పు. కండక్టర్లకు, డ్రైవర్లకు, అన్న పనిచేసే సిబ్బందికి జీతాలన్నా పెంచినావా చెప్పు. మరి పాత జీతాలతోనే బతుకుతారు వాళ్ళు, మరి ఇంకేం నుంచి ఇస్తావు మరి? ఇక? ఆ, ఇంకోటి ఈ ఆరు గ్యారెంటీల విషయం, సంక్షేమ పథకాల విషయం మాట్లాడుకుందాం. మహిళలకు ఇరవై ఐదు వందలు వచ్చినాయా? మరి వచ్చినాయా అని చెప్పానా వీళ్ళకు అందరికీ సంక్షేమ పథకాలు అందాలి అని చెప్పి చెప్తా ఉన్నారు. వచ్చినాయా ఇరవై ఐదు వందలు? రైతు రుణమాఫీ చక్కగా వచ్చిందా? సంక్షేమ పథకాలు ఇవ్వాలి అంటున్నావు, వచ్చిందా? రాజీవ్ యువ వికాసం పెట్టినావా? రాజీవ్ యువ వికాసం పెట్టి అందరికీ పంచినావా? వచ్చినాయా సంక్షేమ పథకం? గ్యారంటీ కార్డులు ఏం చేసినా? గ్యారంటీ కార్డులు పర్సనల్ పెట్టుకొని తిరుగుడా? పర్సనల్ పెట్టుకొని ఓ గ్యారంటీ కార్డు ఏం పనికిరాదు, పీవీసీ కార్డు ఇది. ఈ గ్యారంటీ కార్డు పట్టుకుపోయాడు చూపెడితే ఆడ బుక్కెట్ బువ్వ కూడా పెట్టాడు, కనీసం నీళ్ళు కూడా పోయాడు. ఆయన గ్యారంటీ కార్డు చూపెడితే దుకాణం దగ్గర పోతే కనీసం నేను నీళ్ళు ఇయ్యాయా అంటే గ్యారంటీ కార్డు పట్టుకొచ్చిన గదా నీళ్ళు ఎవరిస్తే దానికి ఉప్పు పుట్టినాలు కూడా రావంటాడు. గసంటోడు కార్డు ఇచ్చింది ఒకటి, గసంటి కార్డులు ఇచ్చి ఓ యువతను మొత్తం పారదర్శకంగా ముందుకు తీసుకొస్తాం, యువతకు ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాం, ఆరు గ్యారంటీ ఇస్తాం. అంత ఉత్తదే లోటపీస్ ముచ్చట్లు ఇవన్నీ. ఇంకోటి ఏంది, ఇక గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి గారు IT పరిశ్రమల శాఖ మంత్రులు దావోస్ వేరు. అయినా తెచ్చేది ఏం పరిశ్రమలు కానీ ఇక్కడ డప్పు కొట్టేది పెద్దగా ఉన్నది కదా. అయినా అక్కడ ఏం పరిశ్రమలు అగ్రిమెంట్ చేస్తాడు, ఏం పరిశ్రమలు తీసుకొస్తాడు, మునుపు పోయి ఏం పరిశ్రమలు పట్టుకొచ్చిండు, మంత్రి కాన్స్టిట్యున్సీకి ఏం పరిశ్రమలు పెట్టిండు, ఇక్కడ ఉన్న యువతకు ఏం ఉద్యోగాలు పెట్టించిండు, ఈయన పట్టుకపోయి దావోస్లో ఎంతమందికి ఉద్యోగాలు పెట్టించిండు. ఓ ఆయన పట్టుకొచ్చేది ఏందో తెలియదు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం స్టేటస్లు డప్పులు ఓ గ్రూపులల్లా కొడతలేదు భాగవతం. ఆయన దావోస్ పోయి పట్టుకొచ్చిన కందిపప్పు ఒక ఒక్క కూడా లేదు కానీ వీళ్ళు కొట్టే డప్పు మాత్రం తెలంగాణ రాష్ట్రం మొత్తం మోగుతుంది. ఆయన దావోస్ పోయి పట్టుకొచ్చి మంత్రిని కాన్స్టిట్యున్సీకో ఇండస్ట్రియల్ కూడా ఏర్పాటు చేయలేదు. ఓ యాభై వేలు లక్ష మంది పోరాళ్ళకు ఉద్యోగాలు కూడా ఏం చేయలేదు, పెద్దగా చేసింది కూడా ఏం లేదు. ఇప్పుడు పోయి పట్టుకొచ్చి చేసేది కూడా ఏం లేదు. మునుపు పోయి పట్టుకొచ్చింది మంత్రి కాన్స్టిట్యున్సీ ఏమో అభివృ అభివృద్ధి కాలేదు. ఆయన మునుపు పోయి లక్ష కోట్లలో పట్టుకొచ్చి మంత్రి కాన్స్టిట్యున్సీకి పదివేల కోట్లు కూడా పట్టుకొచ్చి ఇక్కడ ఏం పెట్టలేదు. మునుపు పోయి ఉత్తగానే వచ్చిండు, ఇప్పుడు పోయి ఉత్తగానే వచ్చిండు. కాకపోతే ప్రజలు ఏమనుకుంటున్నారు అయ్యా అంటే వీళ్ళు దావోసులు, ఫారెన్లు, కెనడాలు, ఉత్తర కొరియాలు తిరిగి తిరిగి అనవసరంగా విమాన ఛార్జీలు, వీళ్ళ మెయింటెనెన్స్ ఛార్జీలు అవి బొక్క అయ్యి వాళ్ళు తిరగలేక మనం ఇది వేసి మనల్ని రుద్దుతాండ్రు. పైసలు లేవు పైసలు లేవు అనుకుంటానే ఒక పక్క దావోస్ పోతాండ్రు, అమెరికా పోతాండ్రు, కెనడా పోతాండ్రు. ఆ మెయింటెనెన్స్ ఛార్జీలు పుసుక్కనడం అప్పు కొట్టకపోతే ఎక్కడ మా మీద వేసి నిత్యావసర వస్తువులను ధరలు పెంచడం అని చెప్పి ఉచ్చ పోసుకుంటారు ఇప్పుడు ప్రజలు. మళ్ళా పప్పులు రేట్లు పెరుగుతాయా, ఉప్పులు రేట్లు పెరుగుతాయా, కందిపప్పులు పెరుగుతాయా, కూరగాయల రేట్లు పెరుగుతాయా, బియ్యం రేట్లు పెరుగుతాయా అని చెప్పి ఒక్కొక్కడు భయం భయం కొద్ది బతుకుతాడు. ఇలా తిరిగే పైసలు వీళ్ళ మీద వేస్తారా అని చెప్పి ఉచ్చ పోసుకొని తిరుగుతారు. లావులలో ఉచ్చ పడుతుంది ఒక్కొక్కరికి. నిజం చెప్పాలంటే ఇదే ప్రజలు అనుకుంటారు, వీళ్ళు తిరుగుడు ఏందో కానీ అనవసరంగా వంద నూట యాభై కోట్లు ఖర్చు పెడతారు. ఏమన్నా అప్పు పుట్టకపోతే దేనిలో ఒక దాంట్లో రేట్లు పెంచుతారు, రేట్లు పెంచి మా తలకాయల మీద బాణా మోపుతారు, మమ్మల్ని సర్వనాశనం చేస్తారు అని చెప్పి ప్రజలు గిట్లు అనుకుంటారు. అక్కడిక్కడ మీకు కావాలంటే మేము ఆధారాలు చూపెడతాం, ప్రజలే అంటారు. మేము మేము ఎందుకంటే మాకేం పని చెప్పు. ఇప్పుడు IT minister సంబంధించిన ముచ్చట కూడా గాలే అంటారు. ఇది వరకు మునుపు పోయి లక్ష కోట్లు పట్టుకొచ్చి మందికి ఏం పెట్టింది అని చెప్పి ప్రజలే అంటారు.
ఇక ఇప్పుడు పోయి పట్టుకొచ్చి మంత్రి కాన్స్టిట్యున్సీకి ఏం పెట్టింది లేదు కూడా లేదు అని చెప్పి కూడా ఆ ప్రజలే అంటారు. అన్నీ ప్రజలు మాట్లాడగలుగుతారు, మాకేం సంబంధం చెప్పు, అంత పెద్ద మనిషిని గట్ల ఎందుకంటారా అని చెప్పి కూడా మేము మందలిస్తాను. ఏం చేస్తాం సార్, కడుపు మంట. మా పోరాలందరూ చదువుకొని ఉన్నారు మంత్రిలో కాన్స్టిట్యున్సీలో, ఒక్కరికన్నా ఉద్యోగం పెట్టిస్తలేడు, మేము మనకపోతే ఏం చేస్తాం సార్ అని అని అన్- ఒక్కట్లా మాట్లాడతారు. మేము కూడా మందలిస్తాం, ఇంకా పెద్ద మనిషిని పట్టుకొని గట్ల అనద్దయ్యా అని కూడా మేము కూడా మందలిస్తాం. కానీ ఇక కడుపు మంట అవుతుందా? ఆగది. ప్రజలు ఓట్లేసిన ప్రజలు ఊరుకోరు కదా, ఓట్లేసిన ప్రజలు నిలదీస్తారు పక్క. ఆయన ముందట అనకపోవచ్చు కానీ సాటు మాటకు అంటారు పక్కా అంటారు గట్లా.